దేవుని వాక్యాన్ని గౌరవించటం, ఖచ్చితంగా వాక్యాన్ని చదవటం. కనీసం క్రొత్త నిబంధన అన్నా మళ్ళీ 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 చదవండి, మీకు దండం చేసుకుంటా. ఏం చేసుకుంటా? అందరూ చెప్పండి. నువ్వు చదువు, నువ్వు కూడా చదువు వాక్యం, నువ్వు బాగుపడతావు. నీ వల్ల 10 మంది బాగుపడతారు. 10 మంది అంటే 10 మందే కాదు, 100 మంది బాగుపడవచ్చు, 1000 మంది బాగుపడవచ్చు. కానీ దేవుని వాక్యాన్ని ప్రేమించి చదవండి. ఈరోజు చదవటం అనేది చాలా కరువైపోయింది. మారు మనసు పొంది బాప్తీసం పొంది ఎన్ని సంవత్సరాలు అయింది అని అడిగితే 10 ఏళ్ళు. ఓ ఇప్పుడే ఆడ 10 ఏళ్ళు అయితే అంటారు. బైబిల్ ఎన్నిసార్లు చదివా అంటే ఒక్కసారి కూడా చదవాలంట. నీకు సిగ్గుందా నీకు అనాలనిపించింది, కానీ అంటే ఊరు కొరగా అనను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కొక్క ఆయన ఇది, ఓ ఇప్పుడాడ నేను అసలుకి అప్పుడు అసలుకి 15 ఏళ్ళు అవుతుందిలే నేను పొంది అంటాడు. చదువు ఉందంటే ఓ ఎందుకు లేదు, 10 దాకా చదివాలే నేను అంటే 15 ఏళ్ళు అయింది బాప్తీసం పొంది, చదివింది ఏమో 10 చదివాడు. మరి బైబిల్ ఎన్నిసార్లు చదివావంటే బైబిలా ఏమి నవ్వురా నాయన, నువ్వు చదివావులంటే చదవలేదులే. ఇప్పుడు అప్పుడు ఏమనాలి మరి, సిగ్గుందా నీకు అనాలిగా నేను. నువ్వు చదవాలో వాక్యం, నువ్వేం లోకస్తుడు అయింది, ఎటు పోతే అటు, ఎటు పడితే అటు, ఎటు పడితే అటు పోవటానికి తెలివి లేకుండా. నువ్వు ఒక యాత్రికుడివి, నువ్వు వెళ్ళే దారి నీకు తెలియాలంటే త్రోవ చూపే మ్యాప్ ఇది. నువ్వు యాత్రికుడివి నాయనా, నీకు దారి చూపే మార్గం, మార్గము మార్గము చూపే దీపమే, మది మంతలు మెచ్చెడిదేనయ వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేలలేని నిధి నీవే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిధి నాయన, నిధి. ఇది లేక అనేకులు అలమటిస్తుంటే ఈ దుండి కూడా తీసుకెళ్ళి ఆట పడేస్తాడు ఒక్కొక్కడు, అమ్మాయి అయిపోయిందని. హృదయానికి హత్తుకొని చదవాలి నాయన దేవుని గ్రంథం. ఏమి చరణాలు ఉన్నాయనుకున్నావు? నేనెవ్వరో తెలిపి నాదు జీవితమే మార్చి. ప్రతి చరణం ఆణిముత్యమే. నేనెవరో తెలిపి నాదు జీవితమే మార్చి స్వర్గధామానికి నీవు సరైన మార్గం చూపగలవు. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేలలేని నిధి నీవే.
ఇంకొక మాట కూడా ఉంది, కడగండ్లలో శాంతి కరుణించేది నీవేగా, కలిగించేది అని కూడా పాడుకోవచ్చు. కడగండ్లలో శాంతి కలిగించేది నీవేగా, నిన్ను నమ్మిన వారికి అంతము కూడా ఆనందమయమే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేలలేని నిధి నీవే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేలలేని నిధి. కడగండ్లలో శాంతి కరుణించేది నీవేగా, కడగండ్లలో శాంతి కలిగించేది నీవేగా, నిన్ను నమ్మిన వారికి అంతము కూడా ఆనందమయమే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేలలేని నిధి నీవే. బలహీనతలు, రోగాలతో బాధపడుతున్న వారికి క్రొత్త నిబంధన ఇచ్చి చదివించండి. అందులో యేసు ప్రభు చేసిన కార్యాలు నమ్మమని ఇచ్చి చదివించండి, వాళ్ళు బాగుపడతారు, బాగుపడతారు. ఓ దైవజనుడు దక్షిణ కొరియా దేశంలో గొప్పగా సేవ చేసి ప్రభు దగ్గరికి చేరినటువంటి మహనీయుడు ఈ మధ్యకాలంలో చేరాడు. క్షయ జబ్బుతో రెండు ఊపిరితిత్తులు పూర్తిగా చెడిపోయి నోటి వెంట ముక్కుల వెంట రక్తం పడతా ఉందట. ఆయన జీవిత చరిత్రలో చదివాను, పాల్ యాంగిచో అనే దైవజనుడి జీవిత పుస్తకంలో చదివాను. 19 సంవత్సరాల ప్రాయంలో ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు. ఒకరోజు క్లాస్ చెప్తా ఉన్నాడు, బ్లడ్ వచ్చేసి నోటి వెంట మూకుల వెంట రక్తం వచ్చేసి. డాక్టర్లు చూపిస్తే క్షయ జబ్బు, ఈ జబ్బు వచ్చిన వాళ్ళకి వాళ్ళని దూరంగా పెట్టాలి, ప్లేటు గ్లాసు కూడా పక్కన పెట్టాలి, వాళ్ళని ఇంట్లో ఉండనీయకూడదు, గది పక్కన వేసి ఉంచాలి అని అంటే ఫ్యామిలీ బాధపడతాను, ఏం చేస్తారు మరి? వాళ్ళు బౌద్ధ మతస్థులు అనుకుంటాను. తీసుకెళ్ళి ఆయన ఒక గదిలో పెట్టేసి ఆ ప్లేటు ఆ గ్లాసు పక్కన పెట్టింది, మిగిలిన వాళ్ళకి వచ్చింది అంటు రోగం అని పెట్టేసి అందులో ఉంచారు. దగ్గు ఆగకుండా విపరీతమైన దగ్గు, ఆయాసం, రక్తం పడటం, ఘోరమైన బాధను అనుభవిస్తున్నాడు. అంటే రోజు రోజు రోజుల మనిషి అని చెప్పారు, రోజుల మనిషి ఇంకెక్కువ కాలం బతకడు, చచ్చిపోతాడని చెప్పారు. ఈ సంగతి ఒక 12 ఏళ్ల పాపకు తెలిసింది. 12 ఏళ్ల పాపకి, అంతకంటే తక్కువ వయసే అన్నాడు పుస్తకంలో రాయటం నాకు గుర్తు. ఆ పాపకు తెలిసి క్రొత్త నిబంధన పుస్తకం తీసుకొచ్చి ఆయనున్న గదిలోకి వెళ్ళి ఆయనకి ఇచ్చిందంట. ఈ పుస్తకం చదువు, ఇందులో ఉన్న ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు అని.
అంటే కోపడ్డాడంట. పెద్ద పెద్ద కేకలేసి, ఎందుకు వచ్చావు నువ్వు నా దగ్గరికి? ఎవరి గురించో నేను ఎందుకు చదవాలి? అసలు నా గదిలోకి ఎవరు రమ్మన్నారు నిన్ను? వెళ్ళ బయటికని కేకలేసినప్పటికి పాపం ఏడుపు ముఖం పెట్టుకుని వెళ్ళిపోయింది. ఏడుచుకుంటూ వెళ్ళిపోయింది. రోజు రోజు కృషించిపోతున్నాడు. కొద్ది రోజులకి మళ్ళీ పోయిందట. ఆ పుస్తకం ఆయన ముందు పెట్టి, నా మాట విని ఒక్కసారి చదువు, ఇందులో ఉన్న ఆయన చాలామందిని బాగు చేశాడు, నిన్ను కూడా బాగు చేస్తాడు అన్నాడు. అప్పుడు కోపడలేక, నువ్వు వెళ్ళమంటే ఎందుకు వస్తున్నావు మా, మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నావు? నా గది నిండా క్షయవ్యాధి క్రిములు ఉన్నాయి, ఇక్కడున్న గాలి మొత్తంలో క్షయవ్యాధి జబ్బు కలిగించే క్రిములు ఉన్నాయి. నా సొంత ఫ్యామిలీ నా దగ్గర రావటానికి ఇష్టపడట్లేదు. పిచ్చిదాన్న, చచ్చిపోతావే నువ్వు, చిన్నదానివి, చచ్చిపోతావు. ఈ జబ్బు ఎవరికి రాకూడదమ్మా, ఈ జబ్బు ఎవరికి రాకూడదు, వెళ్ళు. నన్ను ఎవరు బాగు చేయలేరు, నేను బ్రతికేది లేదు అని దుఃఖపడ్డాడు. అప్పుడు మళ్ళా కన్నీళ్లతో, లేదు లేదు అలా అనొద్దు, అందులో ఉన్న ఆయన నిన్ను బాగు చేయగలడు. అంటే గ్రంథం తీసుకొని చదివాడు. దినదినం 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 చదువుతూ ఉంటే ఇక అందులో రుచి అర్థమైపోయింది. ఇంకా ఇక ఎవరు ఉన్నా లేకపోయినా ఇక ఏం పట్టట్లా. ఆకలైనప్పుడు ఆహారం తింటున్నాడు కాస్తో కూస్తో. ఇక గ్రంథం ముందు పెట్టుకొని చదువుకుంటా ఉన్నాడు. దేవుని కార్యాలు, యేసు స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, ఆయన బోధ, ఆయన వ్యవహారం, ఆయన వ్యక్తిత్వం, ఆయన విధానం మొత్తం కూడా ఒకటొకటి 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 చదువుతూ ఉన్నాడు. అది అద్భుతంగా రుచి అయిపోయింది. తనకు తెలియకుండానే రెండు ఊపిరితిత్తులు బాగుపడటం మొదలుపెట్టాయి. హల్లెలూయా. చదువుతా ఉన్నాడు, తనకు తెలియకుండానే లోపల కార్యం జరుగు. దేవుని వాక్కుకు ఆ శక్తి ఉంది ప్రియులారా, దేవుని వాక్కుకు ఆ శక్తి ఉంది. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా పలుకగా మాట్లాడగా వాక్కు వెల్లడి చేయగా వెలుగు కలిగెను. దేవుని వాక్కుకు ఆ శక్తి ఉంది. పాడైపోయిన దాన్ని తిరిగి బాగు చేసే శక్తి ఉంది. శూన్యమైపోయిన దాన్ని తిరిగి బాగు చేసే శక్తి ఆయన వాక్కుకుంది. అది నాకు లేదు, నీకు లేదు, దేవునికి ఉంది, దేవుని వాక్కుకుంది, ఆయన వాక్యానికి ఉంది. నేనైతే రోగికి ఇచ్చే ఔషధం బైబిలే, క్రొత్త నిబంధన. తినేసే ఓ పక్క నుంచి ఇదే మందు నీకంటాను, బాగుపడతారు. బాగుపడ్డాడు. 80 సంవత్సరాలు దాటి బతికి లక్షలాది మందికి సువార్త ప్రకటించి రక్షణలోకి నడిపించి ఈ మధ్యకాలంలో ప్రభు పిలుపు అందుకొని ప్రభు దగ్గరికి వెళ్ళాడు.